నేను అందరిలాగా అమ్మకు పుట్టలేదు. ఈ మాటలు నేనన్నది కాదు, ఈ మాటలు అంటున్నది naremdramodi గారు. ఆయన ఏమన్నారంటే, ఇంకా ఒక గంగా ఒడ్డున ఒక జర్నలిస్ట్కు ఇంటర్వ్యూ ఇస్తూ, నేను మా తల్లి బతికిన రోజులు మా అమ్మకు పుట్టినేమనుకున్నాను, మా తల్లి చనిపోయిన తర్వాత నాకు ఈ పరిస్థితులు ఇవన్నీ చూస్తుంటే నాకు ఒక అవలోకనమైంది, నేను అమ్మకు పుట్టలేదు, నన్ను దేవుడు ఇక్కడ పంపించిండు అని. ఇలా మాట్లాడే వాళ్ళు మనం ఏమనుకుంటాం? పాగలనుకుంటాం, పిచ్చి లేచింది అనుకుంటాం. ఒక పిచ్చోడు ఇట్లా మాట్లాడతాడు. తల్లి బతుకున్న రోజులు ఈ మాట తీయలేదు, తల్లి చనిపోయిన తర్వాత నేను మా అమ్మకు పుట్టలేదు, దేవుడు నన్ను పంపించిండు అంటున్నాడు. అంటే అసలు మోదీని ఫాలో అవుతున్న వాళ్ళని మోదీ ఏమనుకుంటున్నాడు అసలు? పిచ్చోళ్ళు అనుకుంటున్నాడా? హౌలేగాళ్ళు అనుకుంటున్నాడా? ఏంది ఇంత మరి ఓట్ల కొరకు మరీ ఇట్లా దిగజారిపోయి మాట్లాడాలనా? రేపు తెల్లారు ఏమంటాడు? నేనే దేవుణ్ణి అంటాడు. ఇప్పుడు నన్ను దేవుడు పంపించిన అంటాడు అన్నాడు కదా, రేపు తెల్లారే నేనే దేవుణ్ణి అంటాడు ఆయన. రేపు జరగబోయేది ఇదే. ఎందుకంటే ఇలా మాట్లాడి ప్రజలను ఎన్ని రోజులు మభ్యపెట్టగలుగుతారు? చేసింది ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు. అంధభక్తులు ఉన్న రోజులు ఇలాంటి మాటలు మోడీ మాట్లాడుతూనే ఉంటాడు. తన తల్లిని ఘోరంగా అవమానపరిచిన మోడీ తల్లి బతికిన రోజులు తల్లిని ఒక టూల్గా వాడుకున్నాడు. తల్లి ఒక టూల్ అయింది. తల్లిని కలవడానికి వెళ్ళినప్పుడల్లా అతను ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు తీసుకెళ్తుంటే వీడియో షూటింగ్, ఫోటో షూటింగ్ చేసి బయటకు వస్తుంది. ఆయన ప్రచారంలో తల్లి ఒక టూల్. ఇది క్లియర్. ఇది ఎందుకు చెప్తున్నానంటే, తల్లికి ఎప్పుడు కూడా ఏ కొడుకైనా దగ్గర ఉంటాడు. ఆయన దగ్గర లేడు, ఆయనకి ఏముందో ఇబ్బందులు పక్కన పెట్టాడు, మనకు సంబంధం లేదు. కానీ ఒక దేశ ప్రధాని అట్లా తల్లిని వెళ్ళి కలవడం అనేది ఆయన ఫాలో అవుతున్న వ్యక్తులకు ఆయన ఏం సందేశం ఇస్తున్నాడు అర్థం చేసుకోండి మీరు. నేను మీ అందరిలా తల్లికి పుట్టలేదు, నన్ను దేవుడు పంపించిండు అని ఈరోజు అన్న మోడీ రేపు గెలిచిన తర్వాత నేనే దేవుణ్ణి అనడని గ్యారంటీ ఏంది చెప్పండి. ఇటువంటి ప్రధాని ఇంత పెద్ద సువిశాలమైన భారతదేశానికి ఉండడం నాకైతే సిగ్గుచేటుగా అనిపిస్తుంది.